Hello guys, welcome back to my channel. So ఈరోజు వీడియోలో చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో మనకి 3 పీస్ కుర్తీ సెట్స్ అయితే చూపిస్తాను. ఇవేంటంటే మనకి 700 లోనే వచ్చేసాయి, bottom, chunni and top. So వీటి క్వాలిటీ ఎలా ఉన్నాయి, ఫ్యాబ్రిక్ ఎలా ఉందో ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ సెట్ అయితే ఇది. సో ఇదైతే మనకి చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చింది. సో టాప్ చూపిస్తాను. టాప్ అయితే మనకి యోక్ పార్ట్ దగ్గర ఫుల్ గా ఇలా వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా ఇలా మీద అయితే లేస్ తో ఇలా చిన్న మోడల్ అయితే ఇచ్చారు. చాలా యూనిక్ గా ఉంది. అండ్ యోక్ పార్ట్ ఇలా ఉంది. అండ్ ఇక్కడ మనకి ప్లెయిన్ గా రాకుండా చిన్న చిన్నగా ఇలా చిప్ వర్క్ అయితే మనకి ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మనకి స్టిచ్ చేసే ఉంది కాబట్టి ఊడిపోతాయని చెప్పి మనకి ఏమీ ప్రాబ్లం అవసరం లేదు. సో బాటమ్ అయితే ఇలా ప్లెయిన్ గా ఇచ్చారు. ఇంకా మనకి కింద లేస్ అయితే ఏం ప్రొవైడ్ చేయలేదు. మనకి టాప్ లో ఎలానో కొంచెం హెవీగానే ఉంది కాబట్టి మనకి బాటమ్ ఇలా ప్లెయిన్ వచ్చినా మనకి ఏమంత ప్రాబ్లంగా అనిపించదు. అండ్ దుపట్టా చాలా గ్రాండ్ గా ఇచ్చారు. కాకపోతే ఫుల్ గా అయితే లేదు, చాలా చిన్నదే ఉంది. కొంతమందికి ఇలా ఫుల్ గా క్యారీ చేసుకోవడం ఇబ్బందిగా ఉంటుంది కదా, వాళ్ళకైతే పర్ఫెక్ట్ గా ఉంటుంది సైజు. ఇది సైజ్ లెంత్ ఎంత వచ్చిందో నేను పక్కన వీడియో అటాచ్ చేస్తాను కదా, మీకు దాంట్లో క్లియర్ గా అర్థమవుతుంది. సో చున్నీ మీద మనకి గోల్డ్ ప్రింట్ అయితే ప్రొవైడ్ చేశారు. సో చున్నీ అయితే ఇలా ఉంది, చాలా బాగుంది ఈ సెట్. ఈ చాలా అఫోర్డబుల్ ప్రైజెస్ లో ఈ కుర్తీ సెట్ అయితే వచ్చింది. సో ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఇది మాత్రం ఖచ్చితంగా తీసుకోండి, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ కుర్తీ సెట్ అయితే ఈ పింక్ కలర్ది. ఇది ఏంటంటే మనకి వి షేప్ నెక్ తో వచ్చింది. అండ్ వి షేప్ దగ్గర మొత్తం ఇలా చిప్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది కూడా ప్లెయిన్ కాకుండా మధ్య మధ్యలో ఇలా చిన్న డిజైన్ అయితే ఇచ్చారు, ప్లెయిన్ గా కాకుండా కొంచెం గ్రాండ్ లుక్ ఇవ్వడానికి. ఇది మనకి చాలా లైట్ గా ఉంది, అంటే మరీ ఎక్కువ హెవీగా వేసుకోలేని వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుంది. అండ్ బాటమ్ మనకి ప్లెయిన్ ఇచ్చారు. టిష్యూ ఫ్యాబ్రిక్ మీద ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది దుపట్టా కూడా.
సో ఇదేంటంటే కొంచెం మనం పెట్టిన ప్రైస్కి పర్వాలేదు. సో ఇది నెక్స్ట్ సెట్ అయితే. సో నెక్స్ట్ సెట్ అయితే ఇది మనకి యోక్ పార్ట్ దగ్గర మొత్తం ఇలా ఎంబ్రాయిడరీ అండ్ చిప్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇంక ఇది ఫుల్ ఇచ్చేసారు, ఫుల్ ప్లెయిన్ లో అయితే మనకి ఇచ్చారు. హ్యాండ్స్ దగ్గర మనకి చిన్నది లేస్తో అయితే ఇలా డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ బాటమ్ దగ్గర కూడా మనకి ఫుల్ ప్లెయిన్ ఇచ్చారు. అండ్ కింద మాత్రం మనకి హ్యాండ్స్ దగ్గర ఎలా అయితే ఇచ్చారో కింద బాటమ్ దగ్గర కూడా అలా ఇచ్చారు. అండ్ దుపట్టా టిష్యూ ఫ్యాబ్రిక్తో వచ్చింది, దాని మీద ఫ్లోరల్ డిజైన్తో అయితే ప్రొవైడ్ చేశారు. ఇది కూడా చాలా బాగుంది. మీరు ఖచ్చితంగా ఇవి తీసుకోవాలి అని అనుకుంటే ఫస్ట్ చూపించాను కదా వైలెట్ కలర్ది, అండ్ నెక్స్ట్ ఈ సెట్, ఈ రెండు అయితే చాలా బాగున్నాయి. క్వాలిటీ మనం పెట్టే ప్రైస్కి చాలా వర్త్ అనే చెప్తాను. సో ఈ ప్రైస్కి ఇంత మంచి కుర్తీ సెట్ వస్తుంది అంటే ఖచ్చితంగా తీసుకోమని చెప్తాను నేనైతే. ఇది నాకు నేను ఎస్ పెట్టుకున్నాను, కాకపోతే ఎక్సెస్ ఇచ్చేసారు. సో మీకు ఫిట్టింగ్ కొంచెం వేరేగా అనిపించవచ్చు, కానీ పర్ఫెక్ట్గా మీకు ఫిట్ అయ్యింది మీరు ఆర్డర్ పెట్టుకున్నారనుకోండి చాలా బాగుంటుంది ఈ కుర్తా సెట్ కూడా. ఓకేనా? నెక్స్ట్ కుర్తా సెట్ అయితే ఇది. ఇది మాత్రం ఎవరైనా తీసుకోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ కుర్తా సెట్ అయితే ఇది. ఇది కూడా చాలా బాగుంది, క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ కానీ. సో ఇది మనకి యోక్ పార్ట్ దగ్గర ఇలా చిప్ వర్క్ అయితే ఇచ్చారు. అండ్ ఇది కాలర్ నెక్, 3/4 స్లీవ్. మనకి స్లీవ్స్ దగ్గర కూడా ఇలా చిప్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. సో మొత్తం ప్లెయిన్, దీని మీద ఇలా లైన్ కింద గోల్డ్ కలర్ డీటెయిలింగ్ ఇచ్చారు. సో that మనకి లైటింగ్లో కొంచెం షైన్ అవుతూ కనిపిస్తుంది అన్నమాట. సో బాటంలో కూడా అంతే, మనకి కింద కాకుండా కొంచెం మిడిల్లో అయితే ఇది చిప్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ దీనికి పాకెట్స్ కూడా ఉన్నాయి, 2 పాకెట్స్ అయితే ఇచ్చారు. అండ్ ఎప్పుడైనా లూజ్ అయిపోతే టై చేసుకోవడానికి కూడా మనకి ఉంది. అండ్ దుప్పటా మనకి మల్టీ కలర్లో అయితే ఇచ్చారు. దుప్పటా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
సో ఇది ఈ సెట్ కూడా చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే, అంటే ఇలాంటి కలర్స్ మీకు నచ్చుతాయి అని అనుకుంటే దీని మీద అయితే ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేయండి. అండ్ లాస్ట్ సెట్ అయితే నేను వీడియోలో వేసుకున్నాను కదా ఈ సెట్. ఇదేంటంటే మనకి 3/4 స్లీవ్స్, టాప్ బాటమ్ ఇదంతా ప్లెయిన్గానే ఇచ్చేసారు. కానీ దుపట్టా మాత్రం కొంచెం ఇలా వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. ఎవరికైనా ఈ టైప్ నచ్చుతుంది అని అనుకుంటే ఇది కూడా తీసుకోవడానికి ట్రై చేయండి, ఇది కూడా బాగుంది. కాకపోతే కొన్ని అయితే నేను చూపించాను కదా, ఆ పింక్ కలర్ది తప్ప నాకెందుకో పింక్ కలర్ది అంత అనిపించలేదు. సో జెన్యున్గా చెప్పాలి అంటే అందుకే నేను అది రికమెండ్ అయితే చేయను పింక్ కలర్ది. మిగతా చూపించిన ఈ 3 సెట్స్ అయితే బాగున్నాయి. ఒకటి వైలెట్ కలర్ది, ఇప్పుడు స్కిన్ కలర్ చూపించాను కదా అది కూడా బాగుంది. అండ్ ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు నేను వేసుకున్న ఈ డ్రెస్ కూడా మనకి డైలీ వేర్లో వేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. అవి మనం అకేషనల్గా వేసుకున్నా ఇది మనం డైలీ వేర్ వేసుకోవడానికి అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఏదో నేను చెప్పేస్తున్నాను మీరు తీసేసుకున్నారు అని కాకుండా జెన్యున్గా చెప్పాను అనుకోండి, మీకు టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది కదా. ఏం లేదు, మీకు నచ్చకపోతే రిటర్న్ పెట్టేసుకుంటారు, అది టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సో అందుకే చెప్తున్నాను. సో ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఎవరైనా తీసుకోవాలి అని అనుకుంటే త్వరగా గ్రాప్ చేసుకోండి, మళ్ళీ సేల్ అయిపోతే మీకు ఇంకా ప్రైజెస్ ఎక్కువ అయిపోతూ ఉంటాయి కదా. సో అందుకే చెప్తున్నాను. వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ బాయ్.